హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరినో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలామంది రైతు సోదరులకి రీచ్ అవ్వడం జరుగుతుంది. సింజెంటా కంపెనీ వాళ్ళు కొత్త ప్రొడక్ట్ ఒకటి మనకి లాంచ్ అయింది మిత్రులారా. ఇది దీని నేమ్ వచ్చేసి elestal neo అనమాట. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే స్పైరోపిడియాను దాంతోపాటు ఎస్టమాప్రైడ్ ఉంటుంది. స్పైరోపిడియాన్ వచ్చేసి థర్టీ పర్సెంట్, ఎస్టమాప్రైడ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ పర్సెంట్లో ఉంటుంది. ఇది ఈ యొక్క ఈ రెండు కాంపోజిషన్ ఉండడం వల్ల ఇది ఏంటంటే మిరపలో వచ్చే దోమ అన్ని స్టేజెస్, తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్, గుడ్డి దశ నుంచి పెద్ద స్టేజ్ వరకు కూడా తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్ని క్లియర్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మీకు ముడత, మిరపలో వచ్చేసి పై ముడత కనుక ఉన్నట్లయితే కనుక ఈ మందును కనుక మీరు ఎకరానికి వచ్చేసి వంద గ్రాములు కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి మిత్రులారా. elestal neo అనమాట. ఇది మార్కెట్లోకి కొత్తగా లాంచ్ అయింది. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి. మిరపతో మిరపలో దోమ సమస్యను కంప్లీట్గా కూడా క్లియర్ చేసుకోవడంలో ఈ మందు అనేది చాలా ఉపయోగపడుతుంది. దీనికి కాంబినేషన్ ఏమీ అవసరం లేదు. దీన్ని మనం సింగిల్గా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అయితే తెల్లదోమ యొక్క స్టేజెస్ని క్లియర్ చేయడంతో మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి మిత్రులారా. ఇది మనకి మిరప పంటలో, పత్తి పంటలో కూడా యూజ్ చేసుకోవచ్చు. మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి అనమాట. Thank you, thank you very much.